పద్మావతి అయితే ఆఫీస్కి లేటుగా వస్తూ ఉంటుంది. అది చూసిన వాళ్ళ ఫ్రెండ్ అయితే, ఏంటే ఈరోజు ఇంత లేటుగా వచ్చావు, ఇంత లేటుగా రావడానికి గల కారణం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న పద్మావతి అయితే, నా గురించి నీకెందుకులే, నువ్వు నీ బాస్ కోసం, అదే నీ హ్యాండ్సమ్ నీ విక్రమ్ ఆదిత్య కోసం అయితే ఎదురు చూస్తున్నావు కదా, అతను ఇంకా రాలేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే చాలా సిగ్గుపడిపోతూ తను ఇంకా రాలేదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో తనని చూసి చాలా నవ్వుతూ ఉంటుంది. తనైతే మాత్రం చాలా సిగ్గుపడిపోతూ త విక్రమాదిత్య కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే, ఏంటి నీ బాస్ ఇంకా రాలేదు, ఆ విక్రమాదిత్య గారు ఇంకా రాలేదేంటి, రావడ రాకపోవడానికి గల కారణం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికైతే విక్కీ వస్తూ ఉంటాడు. అది చూసిన పద్మావతి అయితే, అదుగో అదుగో వచ్చేసారు నీ బాస్ అని చెప్పేసి అయితే తన ఫ్రెండ్కి చెప్తూ ఉంటుంది. ఇంతలోనే అక్కడ ఉన్న విక్కీ అయితే పద్మావతిని సైగ చేసి పిలుస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ చూడు చూడవే నన్నే పిలుస్తున్నారు సైగ చేసి అని చెప్పేసి అయితే సిగ్గుపడిపోతూ పద్మావతికి అయితే చెప్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నన్ను పిలుస్తూ ఉంటే తనని పిలుస్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే, చూడు నన్ను పిలుస్తున్నారు, నేను ఇప్పుడు అతని దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి అయితే తన దగ్గరకు వెళ్తూ ఉంటుంది. అది చూసి పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.